నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
మన గతం కొన్నిసార్లు మనం అస్సలు ఊహించని విధాలుగా మన ప్రస్తుత జీవితాన్ని, ముఖ్యంగా అంటే ఆర్థిక ఎదుగుదలను, మన సంబంధాలను కూడా ఎలా ప్రభావితం చేస్తుందో అన్నమాట.
అవును.
దీనికోసం తెలంగాణకు చెందిన ఆర్ఏ అనే ఒక వ్యక్తి అనుభవాలున్నాయి గదా, వాటి ఆధారంగా కొన్ని వివరాలు చూద్దాం.
ఈ సమాచారం PastLifeRegression therapy అనే పద్ధతి ద్వారా తెలిసిందంటున్నారు.
ఓ, PastLifeRegression.
అవును. ఈ ఆర్ఏ అనే వ్యక్తి తన ఆర్థిక లక్ష్యాలు, వాటిని చేరుకోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నానని, అవే అడ్డంకులు మళ్లీ మళ్లీ వస్తున్నాయని సహాయం కోసం వెళ్లారన్నమాట.
సరే.
అప్పుడు ఈ PastLifeRegression థెరపీలో, అంటే అదొక రకమైన గైడెడ్ విజువలైజేషన్ లాంటిది, లేదా ధ్యానం అనుకోవచ్చు. దాని ద్వారా గత జన్మ జ్ఞాపకాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు కదా.
అవును.
ఆ ప్రక్రియలో 1970ల కాలంలో కరీంనగర్లో అతను మల్లయ్య అనే వ్యక్తిగా గడిపినట్లు ఆ గత జన్మకు సంబంధించిన విషయాలు తెలిసాయని ఈ మూలం చెప్తోంది.
అంటే
ప్రస్తుత సమస్యలకు మూలాలు అప్పటి మల్లయ్య జీవితంలో ఉన్నాయని ఈ థెరపీ సూచిస్తోందన్నమాట.
ఖచ్చితంగా.
అదే పాయింట్.
మరి ఆ మల్లయ్య కథేంటి? ప్రస్తుత ఆర్ఏ జీవితంతో అదెలా ముడిపడి ఉంది?
ఈ కథనం ప్రకారం చూస్తే మల్లయ్య ఒక సాధారణ నిర్మాణ కార్మికుడు.
ఓకే.
1970లలో కరీంనగర్లో ఇల్లు కడుతూ జీవించేవాడు. అతనికి భార్య, ఇద్దరు కొడుకులు కూడా ఉండేవారు. అయితే ఆసక్తికరమైన విషయమేంటంటే ఆ జన్మలోని ముఖ్యమైన వ్యక్తులు వాళ్లే ఈ జన్మలో కూడా ఆర్య చుట్టూ ఉన్నారని ఈ థెరపీలో తేలింది.
అలాగా, ఎవరు వాళ్ళు?
ఉదాహరణకు ఆ జన్మలో మల్లయ్య తల్లి, ఆమె ఈ జన్మలో ఆర్య పుట్టిన వెంటనే చనిపోయిన నాయనమ్మని తెలిసింది.
ఓ.
ఇంకా ఆ జన్మలోని భార్య, ఆమె ఈ జన్మలో అతని సోదరుడి కుమార్తె, అంటే మేనకోడళ్ళన్నమాట.
అతను మేనకోడలా? ఇది చాలా విచిత్రంగా ఉంది. ముఖ్యంగా ఆ భార్య ఈ జన్మలో మేనకోడలుగా రావడం. మరి ఆరేకి తన మేనకోడలుతో ఇప్పుడు ఎలా ఉంది సంబంధం?
అదే అసలు విషయం. ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవలు, ఒక రకమైన తీవ్రమైన ఉద్రిక్తత ఉందని ఆరే చెప్పాడు. ఎందుకో కూడా తెలీదంటాడు.
హో.
ఆ గత జన్మలో భార్యాభర్తల మధ్య ఉన్న ఆ పరిష్కారం కాని గొడవలు, ముఖ్యంగా ఒకరినొకరు గౌరవించుకోకపోవడం, నిందించుకోవడం లాంటివి, అవే ఈ జన్మలో ఈ మామా మేనకోడలి మధ్య శత్రుత్వానికి కారణం కావచ్చని ఈ రిగ్రెషన్ సూచిస్తోంది.
అంటే అప్పటి అసంపూర్ణ బంధం ఇప్పటి సంబంధాన్ని పాడుచేస్తోందన్నమాట.
అవును. గౌరవంగా బంధాలను ఎలా చూసుకోవాలో నేర్చుకోవాలనే పాఠం లాంటిది.
మరి మల్లయ్య జీవితంలో వేరే సంఘర్షణలు కూడా ఉన్నాయా? వాటి ప్రభావం ఆరేపై ఎలా కనిపిస్తోందిప్పుడు?
ఉన్నాయి, చాలా ఉన్నాయి. మల్లయ్య జీవితంలో చాలా సవాళ్లు ఎదుర్కొన్నాడు. చిన్న వయసులోనే తండ్రితో గొడవపడి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు.
అయ్యో.
మళ్లీ తిరిగి రాలేదు. దానివల్ల తన ఆస్తిలో వాటా కోల్పోయాడు. తల్లిదండ్రులను కూడా సరిగా చూసుకోలేదు, నిర్లక్ష్యం చేశాడు. ఇదొక రకమైన కర్మబంధం లాంటిది ఏర్పడిందని ఈ విశ్లేషణలో అంటున్నారు.
కర్మ బంధమా?
అంటే గతంలో చేసిన పనుల ప్రభావం ఈ జన్మలో అనుభవించడం అన్నమాట. కుటుంబ బాధ్యతలను సరిగా పట్టించుకోకపోవడం కూడా. అది ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులకు ఒక కారణంగా ఈ మూలం సూచిస్తోంది.
ఇల్లు వదిలి వెళ్లడం, ఆస్తి పోగొట్టుకోవడం, దీనికి ఆర్ఏకిప్పుడున్న ఆర్థిక ఇబ్బందులకు ఏమైనా సంబంధం ఉండొచ్చంటోనా?
ఉండొచ్చు, ఖచ్చితంగా ఉండొచ్చు. ఈ కథనం ప్రకారం అతను వెళ్ళిపోయాక అతని సోదరుడు మొత్తం ఆస్తిని తనే తీసుకున్నాడు. అంతేకాదు, ఒక పొరుగు వ్యక్తి కూడా మల్లయ్య అప్పు తీసుకున్నాడని అబద్ధం చెప్పి మోసం చేశాడట.
ఓ నో! అంటే నమ్మకద్రోహం కూడా జరిగిందన్నమాట.
అవును. ఈ సంఘటనల వల్ల ఏర్పడిన ఆ నమ్మకద్రోహం, ఆర్థికంగా నష్టపోవడం, ఆ ముద్రలు ఈ జన్మలో ఆరే తన ప్లాన్స్ ఇతరులతో పంచుకోవడానికి భయపడటానికి కారణమయ్యాయని, ఆర్థికంగా ఎదగడానికి అడ్డుపడుతున్నాయని ఈ థెరపీ చెప్తోంది.
అందుకేనేమో పనులు పూర్తయ్యే వరకు ప్రణాళికలు ఎవరితో పంచుకోవద్దనే ఆలోచన వచ్చుంటుంది.
కరెక్ట్. ఆ పాఠం బహుశా అక్కడి నుంచే వచ్చుండవచ్చు.
అంటే అటు కుటుంబ బంధాలు దెబ్బతిన్నాయి, ఇటు ఆర్థికంగా నష్టపోయాడు. మరి దీనివల్ల అంటే తనే బాధితుణ్ణి అనే భావన కూడా పెరుగుంటుందా?
అవును, ఉండొచ్చు. నిరంతరం కష్టాలు, మోసాలు ఎదురవడం వల్ల మల్లయ్యలో ఆ ఫీలింగ్ బలపడి ఉండవచ్చు. ఆనాటి ఆ నిస్సహాయత అది ఈ జన్మలో ఆత్మవిశ్వాసం లోపంగా మారి తన లక్ష్యాలను సాధించడంలో వెనుకడుగు వేయడానికి కారణమవుతోందని ఈ విశ్లేషణ వివరిస్తోంది. ఈ బాధితుడి మనస్తత్వాన్ని వదిలేసి ఆత్మవిశ్వాసం పెంచుకోవడమనేది ఆర్ఏ నేర్చుకోవాల్సిన మరో ముఖ్యమైన పాఠమని ఈ మూలం హైలైట్ చేస్తోంది.
మరి ఇవన్నీ తెలిసాక ఆర్యే తన ప్రస్తుత పరిస్థితిని మార్చుకోవడానికి ఏమైనా చేస్తున్నాడా? ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాడు?
ఆహా, తీసుకుంటున్నాడు. గతంలో జరిగిన పొరపాట్లకు, ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో, భార్య విషయంలో జరిగిన వాటికి క్షమాపణ చెప్పడం, ఇతరులను క్షమించడం ద్వారా ఆ కర్మబంధనాల నుంచి బయటపడటానికి ప్రయత్నిస్తున్నాడు.
మంచిది.
ముఖ్యంగా తన మేనకోడలితో సంబంధాన్ని బాగు చేసుకోవడానికి చొరవ తీసుకుంటున్నాడు. మాట్లాడటం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం వంటివి చేస్తున్నాడు.
ఓకే.
ఇంకా తన ఆర్థిక లక్ష్యాలపై ఇప్పుడు కొత్త క్లారిటీ వచ్చింది కదా, వాటిమీద ఫోకస్ పెట్టి పనిచేస్తున్నాడు. కానీ గత అనుభవం వల్ల తన ప్లాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉంటున్నాడు, గోప్యత పాటిస్తున్నాడు.
అంటే గత అనుభవాల నుంచి నేర్చుకుంటున్నాడు.
అవును. వీటితో పాటు ధ్యానం చేయడం, కృతజ్ఞత చూపించడం లాంటి ఆధ్యాత్మిక సాధనాలు కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది.
అంటే గతాన్ని, దాని ప్రభావాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. కానీ అక్కడే ఆగిపోకుండా వర్తమానాన్ని చురుకుగా మార్చుకునే ప్రయత్నం కూడా జరుగుతోందన్నమాట.
ఖచ్చితంగా. ఈ ఆర్ఏ కథనం ద్వారా మనం గ్రహించాల్సింది ఇదే. గతంలో, ఈ సందర్భంలో చూస్తే గత జన్మలో పరిష్కారం కాని సంఘర్షణలు, అసంపూర్ణంగా మిగిలిపోయిన బంధాలు, నమ్మకద్రోహాలు ఇవన్నీ ప్రస్తుత జీవితంలో ఆర్థికంగా, సంబంధాల పరంగా అడ్డంకులుగా ఎలా మారుతాయో ఈ మూలం వివరిస్తోంది.
కరీంనగర్లోని ఒక కార్మికుడి జీవితం నుంచి నేటి ఆర్ఏ వరకు సాగిన ఈ ప్రయాణం, ఇది గతాన్ని అర్థం చేసుకుని దాని నుంచి పాఠాలు నేర్చుకుంటే మన వర్తమానాన్ని మనం మెరుగుపర్చుకోవచ్చని, ఆ శక్తి మనలోనే ఉందని సూచిస్తోంది.
ఇది ఆర్ఏ కథనం మనకు అందించిన విశ్లేషణ నిజంగా ఆలోచించాల్సిన విషయం. గతం నుంచి నేర్చుకున్న పాఠాలు మన ప్రస్తుత భవిష్యత్ జీవితాలను మార్చుకోవడానికి ఎలాంటి కొత్త అవకాశాలిస్తాయో కదా?
అవును, ఖచ్చితంగా.